యుద్ధాన్ని మీరు అంగీకరిస్తారా?
లేదండి అమాయకులు చచ్చిపోతారు ఇటువంటి వాళ్ళు ఇక్కడ ఒకవేళ బాంబు పడ్డది అనుకో మనం అందరం చచ్చిపోతాం
ఎందుకు? ఆ. అంటే అమాయకులను చంపేసిర్రు కదా అక్కడ.
చెప్పలేను
అమాయకులను అక్కడ చూడ్డానికి వెళ్తే చంపేసిర్రు కదా.
హాయ్ తాత ఈరోజు ఏపీకి అమరావతికి
ఆగు, ఆగు, ఆగు.
అది కాదు ఇది యుద్ధం గురించి మాట్లాడు
ఆ. అంటే మరి అక్కడ జరిగిన ఘటనకి మనం ఏం చేయాలి మరి దానికోసం?
పాకిస్తాన్ ద వెస్ట్
అవును. అలా వాళ్ళు వచ్చి చంపేశారు కదా మన వాళ్ళని మనం దాని గురించి మనం ఏం చేయాలి?
ఒకటి బాగిన బాబాయ్, ఎవని ప్రాణం ఎప్పుడు పోయేది ఎవనికి తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఒక బాంబేసీలు ఇలా సగం మంది కావచ్చు, సగం మంది బతకచ్చు, కొంతమంది కాలు రెక్కలు ఇరగచ్చు.
కానీ అక్కడ చనిపోయిన వాళ్ళందరికీ పవన్ కళ్యాణ్ యాభై లక్షలు యాభై లక్షలు ఇచ్చాడు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
The is the great man.
ఆ.
Pawan Kalyan Kalyan the great man ఎందుకు తెలుసా అతని మనస్తత్వం అతని ప్రవర్తన అతని మాట అతని నడక చాలా గ్రేట్ చిరంజీవి దగ్గర ఆ తత్వం లేదు కానీ పవన్ కళ్యాణ్ దగ్గర ఉంది. యాభై లక్షలంటే మాటలు అనండి మాటలు కాదు.
ఉమ్.
ఒక మనిషికి ఒక యాభై లక్షలు అంటే మాటలు కాదు బాబాయ్. Is the great man. Next.
ఈరోజు అమరావతికి నరేంద్ర మోడీ వచ్చిండు, జగన్కి ఇన్విటేషన్ కూడా.
పూకునాయకుడు నరేంద్ర మోడీ పూకునాయకుడు, వాని స్వార్థానికి వాడుకుంటాడు ఎవరినైనా, అందుకే ఆయన రాలే. నెక్స్ట్.
ఏం లేదు సింహాచలంలా
ఇప్పుడు యుద్ధ యుద్ధం
ఇస్తాడు, కాకపోతే క్యాష్ ఉండాలి కదా.
అయ్యో
ఆ?
ఎప్పుడైనా సరే ఒక మంగ మంది దగ్గర డబ్బు ఉండాలి ఒకవేళ ప్రైమ్ మినిస్టర్ అయినా కూడా ఈ జనాలను కాపాడుతాడు పవన్ కళ్యాణ్ సీఎం అయినా కూడా ఈ జగన్కు హెల్ప్ చేస్తాడు.
పవన్ కళ్యాణ్ ఏమన్నా
ఇప్పుడు డి-
ఆడ సింహాచలం గుడి కాడ ఆ, ఇరవై
ఒక ప్రాణ ఆ.
మీరు
ఉండాలి కదా డబ్బులు మీ అయ్యే చాకరీ ఏమన్నా ఉందా ఆడ
అప్పుడు లేనప్పుడు కూడా ఇచ్చారు కదా మరి జగన్ జగన్ ఇచ్చాడు కదా అంటున్నాడు
కరోనా టైంలో ఇచ్చాడు కదా.
అంటే హిందూ ధర్మం గురించి పోరాడుతున్నాడు కదా మన మరే- నరేంద్ర మోడీని అడిగి ఇవ్వచ్చు కదా
ఒకటి బాగినండి బాబాయ్ ఆ వాడు ఇయ్యడు నరేంద్ర మోడీ రూపాయి ఇవ్వడు ఇటువంటి పనికి.
ఆ?
ఒకవేళ పవన్ కళ్యాణ్ దగ్గర ఉంటే ఇచ్చేస్తాడు, కానీ అతని దగ్గర డబ్బుల్లా ఎంత అని ఇస్తాడు ఇప్పుడు మీ దగ్గర పది రూపాయలున్నాయండి తొమ్మిది రూపాయలు ఖర్చు అయినాయి, ఒక్క రూపాయి మీ ఖర్చు ఉంచుకోరా?
ఉంచుకుంటాం.
అంతేనండి. అతను కూడా
ఉమ్.
ఒక మనిషిని ఎక్కువ విమర్శించద్దు
నెక్స్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు సోలోగా నిలబడితే సీఎం అవ్వకే అవసరం ఉందా
పక్కా నేను చేస్తా
ఆ.
మరి జ మొన్న జగన్ చేస్తా అన్నావు ఇలా పవన్ చేస్తా అంటున్నావు ఏదైనా.
కుర్చీ తాత కుర్చీ తాత మాకి కిరికిరి. నేను తలుచుకుంటే సీఎం కాదు పిఎంను చేస్తా. ఎందుకంటే అతని మనస్తత్వం నాకు నచ్చిందండి. పిఠాపురంలో అతని మీటింగ్లో ఒక్కొక్క డైలాగ్కు క్లాప్స్ కొట్టినా.
ఆ, బాబా ఇప్పుడు పిఠాపురం అంటే గుర్తొచ్చింది. మొన్న పిఠాపురంలో కొంతమందిని వెలివేశారు కదా తక్కువ కులం వాళ్ళని అని చెప్పి దాని గురించి ఏం రెస్పాండ్ అవ్వలేదండి పవన్ కళ్యాణ్ గారు?
ఒకటి బాగినండి మీ అభిప్రాయం మీది నా అభిప్రాయం నాది మీరు దండేసి దండం పెట్టచ్చు నేను
ఆ. ఇప్పుడు తప్పు జరిగినప్పుడు తప్పు అని చెప్పాలి కదా ఆ.
ఒకటి బాగినండి బాబాయ్ మీకు ఇష్టం ఉన్న పని మీరు చేయరు నాకు ఇష్టం ఉన్న పని నేను చేస్తాను that's it.